Hallelujah, praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఒకరి ఎడల ఒకరు అనే అంశములో ఐదో విషయాన్ని ధ్యానం చేద్దామండి. బైబిల్ గ్రంథము ఉన్నవారు ఒకసారి బైబిల్ లేఖనాన్ని ఓపెన్ చేద్దాం. బైబిల్ లేఖనం ఇలాగూ సెలవిస్తుంది. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం ఒకసారి బైబిల్ వచనాన్ని చదువుదాం. సహోదరులారా, ప్రేమ విషయములో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. అందులో రెండు విషయాలు దాగి ఉంది. ఒకరి ఎడల ఒకరు అనే విషయంలో ఆల్రెడీ గత వీడియోలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండుడని అంశాన్ని మీతో పంచుకున్నాను. అందులో రెండు విషయాల్లో రెండో విషయము ఘనత విషయములో ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. దేవునికి స్తోత్రం. ఒకరినొకరు గొప్పగా ఎంచుకునే విషయాలు ఈరోజు చాలా మంది తక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది వారి నోటిలో ఒకరి సేవను చూసినప్పుడు, వారు అభివృద్ధి చెందుతున్న విషయాన్ని చూసినప్పుడు వారిని గొప్పగా ఎంచుకోవడానికి ఇష్టపడరు. వారిలో ఉన్న లోపాల్ని చూడడానికి, వారి సేవ ఇలా లేదు, వారి వస్త్రాలు ఇలా లేవు, వారి ప్రవర్తన ఇలా చక్కగా లేదు, ఏదో ఒక విషయంలో వంక పెడుతూ వారిని ఘనపరచడానికి, గొప్పగా ఎంచడానికి ఇష్టపడరండి. దేవాది దేవుడు ఆయన ఇష్టపడుతున్న మాట, మీరు ఒకరినొకరు ఘనత విషయంలో గొప్పగా ఎంచుకోండి. ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తనతో ఉన్న శిష్యుల్లో ఎవరు గొప్ప, ఎవరు గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పుకుంటూ వారు వారి మధ్యలో వాగ్దానం వాగ్వాదం జరుగుతున్నప్పుడు పరలోకములో నేను గొప్పవాడిని, నీ కుడి పార్శ్వమున నేను కూర్చోవాలి అని చెప్పి వాగ్వాదం పెట్టుకుంటున్నట్టు ఒకరినొకరు అనుకుంటున్నట్టు కనబడుతుంది. బైబిల్ లేఖనం ఇలాగూ సెలవిస్తుంది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈరోజు నువ్వు ఒకరిని ఘనత విషయంలో గొప్పగా ఎంచితే అతను కూడా తిరిగి నిన్ను గొప్పగా ఎంచుతాడు. కానీ కొందరి మాటల్లో, ఘనత మాటల్లో, గొప్పగా ఎంచే మాటల్లో లోపల ఒకటి బయట ఒకటి స్వభావం కనబడుతూ ఉంటుంది. ద్వేషముతో ఉండి పైన పర్లేదక్క, పర్లేదన్నా, మీరు చాలా గొప్పవారు అనుకుంటూ పై పై మాటలు అలా మాట్లాడుతూ ఉంటారు. పక్కకి వెళ్ళిపోయి ఆమె అలాంటిది, ఈమె ఇలాంటిదని చెప్తూ ఉంటారు.
ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, నీవు కలిగి ఉన్న సంఘములో, నీ ప్రాంతములో నీకంటే కొంచెం పాడదగిన వారు ఎవరైనా ఉంటే నువ్వు గొప్పగా పాడావు అక్క, చక్కగా పాడావు అని చెప్పి ప్రోత్సహించు. వారు ఏదైనా విద్య కలిగి ఉంటే, మంచి టాలెంట్ కలిగి ఉంటే వారిని ఘనతగా గొప్పగా ఎంచు. ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవడం దేవుని యొక్క ఉద్దేశం అంట. సాక్షాత్తు బాప్తిస్మమిచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభువారికి ఆరు నెలల ముందు జన్మించిన బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గరికి ఒక గుంపు వస్తుంది. చూడండి, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కొంతమంది అతని దగ్గరికి వచ్చి నువ్వు ఎవరు అని బాప్తిస్మమిచ్చి యోహాన్ని అడుగుతున్నప్పుడు, నువ్వు ఏలియావా, నువ్వు ప్రవక్తవా అని అడుగుతున్నప్పుడు ఆయన స్పష్టంగా ఆయన ఈ మాట పలుకుతాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనములో స్పష్టంగా ఆయన ఈ మాట పలుకుతాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పాను. దేవునికి స్తోత్రం. ఆయన్ని ఘనపరుస్తూ మాట్లాడుతున్నాడు, తండ్రిని ఘనపరుస్తూ పలుకుతున్నట్టుగా ఇక్కడ లేఖనాలు కనబడుతున్నాయి. ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉందని బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క మాటలు స్పష్టంగా కనబడుతూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెప్పుల తాకడానికని, దాని దారము విప్పడానికని నేను యోగ్యుడను కాను అని తన్ను తాను తగ్గించుకున్నట్టు కనబడుతూ, ఈరోజు కొంచెం మందిరానికి వచ్చి సంవత్సరం రెండు సంవత్సరాలు కాకముందే, ఉద్యోగం వచ్చి సంవత్సరం కాకముందే, పంట పండి ఒక రెండు మూడు లక్షలు లాభం రాకముందే రాగానే ముందున్న వారి విషయంలో, వారి కంటే గొప్పగా ఉన్న వారి విషయంలో ఆకు తీసినట్టు తీసేసి మాట్లాడి, చులకనగా మాట్లాడి, హేళనకరంగా మాట్లాడే వాళ్ళు చాలా మంది కలరండి. అలా ఎన్నడూ చేయకూడదంట. బైబిల్ చెప్తుంది, నువ్వు కలిగి ఉన్న సంఘములో నీకు ఆల్రెడీ పాటలు పాడే తలాంతు ఉండొచ్చేమో, ఉండని, దేవునికి స్తోత్రం. రాని వ్యక్తిని కూడా గొప్పగా ఎంచు. అతను పాట పాడే పాటలో చక్కటి రాగం లేకపోవచ్చు, స్వరం లేకపోవచ్చు, గంభీరమైన స్వరముతో పాడకపోవచ్చు, కానీ కించపరచకు, అతని గొప్పగా ఎంచు, చక్కగా పాడావన్నా అని ఎంచు. చేస్తున్న పరిచర్యలో ఏదైనా పరిచర్యలో నీకంటే గొప్పగా చేయకపోవచ్చేమో, కానీ వారిని గొప్పగా ఎంచడానికి ప్రయత్నం చేయి.
లేఖనములు ఇలాగు సెలవిస్తున్నాయి. దేవుని మందిరం ఎదుట వెళ్ళి ఒక పరిసయ్యుడు, ఒక సుంకరి ఇద్దరు కలిసి దేవాలయం దగ్గరికి వెళ్ళి తామే నీతిమంతులు అనుకొని, నేనే గొప్పవాడిని అనుకొని ఇలాగున ప్రార్థన చేస్తున్నాడు. ఆ చోరి వలె నేను లేను ప్రభువా అంటే హృదయములో ఒకరి మీద ద్వేషము, పక్క వారి మీద ద్వేషము, అతను అతన్ని తృణీకరించి ప్రార్థిస్తున్నట్టు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగో వచనం పదమూడో వచనం వరకు కనబడుతుంది. దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి పన్నెండు మంది శిష్యులు ఆయనతో పాటు కలిసి సేవ చేస్తున్నప్పుడు, నేను గురువుని, మీరు నాకు దాసులు అని పిలవలేదు. నేను గొప్ప, మీరు నా కాళ్ళ కింద ఉండండి అని చెప్పలేదు. మీరు నా స్నేహితులు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. నీవు నాకు దాసుడివి కాదు, నీవు నా స్నేహితుడివి అని చెప్పాడు. పన్నెండు మంది శిష్యులకే కాదు, లాజరు చనిపోయి అప్పటికి నాలుగో రోజు సమాధిలో ఉండగా, ఇదిగో మన స్నేహితుడైన లాజరు నిద్రించి ఉన్నాడు అని చెప్పి ఒక విశ్వాసిని కూడా ఆయన దాసుడిగా చూడలేదు, స్నేహితుడిగా చూశాడు. అనగా గొప్పగా ఎంచాడు. ఈరోజు ఈ మాట వింటున్న చెల్లి తమ్ముడా, నీవు నీకంటే పై వయసు కలిగిన సేవకుణ్ణి గొప్పగా ఎంచు. తండ్రి స్థానంలో ఉన్న వారిని గొప్పగా ఎంచు. నువ్వు కోటీశ్వరుడివే కావచ్చు, ధనవంతుడివే కావచ్చు, గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తివే కావచ్చు, ఇతరులను ఘనపరిచే విషయములో, గొప్పగా ఘనపరిచే విషయంలో ఆలోచించు. ఆలోచించి నీ పదాలు పలుకు. గొప్పగా ఎంచాలని ప్రభు ఆశపడుతున్నా. ఈ మాట వింటున్న చెల్లి తమ్ముడా, సహోదరి సహోదరుడా, నువ్వు ఎంతటి స్థాయికి ఎదిగినా ఒదగడానికి నువ్వు ఇష్టపడు. నువ్వెంత గొప్ప స్థాయిలో వెళ్ళినా దేవుని సన్నిధిలో నువ్వు ఒదగడానికి ఇష్టపడు. నీవు కలిగి ఉన్న సంఘములో, నీవు కలిగి ఉన్న ప్రాంతంలో కొందరిని ఘనపరచాలి. సాధ్యమైనంత అందరినీ అని చెప్పాడు. ప్రతి ఒక్కరిని ఘనపరచండి, ప్రతి ఒక్కరిని గొప్పగా ఎంచండి అని చెప్పాడు. ఎవరిని తృణీకరించి మాట్లాడకు. ఏ కులాన్ని, ఏ మతాన్ని, ఏ రాజకీయ పార్టీని, ఎటువంటి వ్యక్తిని కూడా నువ్వు కించపరిచి మాట్లాడడానికి వీల్లేదు, తృణీకరించడానికి వీల్లేదు. సాధ్యమైనంత వరకు నువ్వు అందరినీ ఘనపరచు, గొప్పగా ఎంచు, అంతే తప్ప తృణీకరించు. God bless you. దేవుడి మాటలు దీవించునుగాక.